మాజీ సైనికులకు కల్పించాల్సిన సదుపాయాలతో పాటు వారి సమస్యల పరిష్కారం కోసం అన్ని చర్యలు తీసుకుంటామని జిల్లా సైనిక సంక్షేమ శాఖ అధికారి హరికృష్ణ తెలిపారు. మాజీ సైనిక్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెల్లూరులోని సైనిక్ భవన్లో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. తొలుత మాజీ సైనిక్ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు మాజీ సైనికులకు రావాల్సిన సదుపాయాలు, పెండింగ్లో ఉన్న సమస్యలు, వాటి పరిష్కారంపై చర్చించారు. అనంతరం కళాధర్ మాట్లాడుతూ మాజీ సైనికుల సేవలను ప్రభుత్వం గుర్తించి అనేక రకాల సదుపాయాలు కల్పిస్తోందని పేర్కొన్నారు. వారికి రావాల్సిన సదుపాయాలు కల్పించడంతో పాటు పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
ఇలాగ ఇస్తే మీరు ఇప్పుడంటే పక్కన ఆడిస్తున్నారు, ఇబ్బంది పడతా ఉన్నారు. డైరెక్ట్ గా మాట్లాడి
నెలకు వెయ్యి రూపాయలు తీసుకొని చేస్తున్నారు మా కాబట్టి కంటిన్యూస్ గా మీరు కృషి చేసి దీన్ని సాధిస్తారని ముందర.
పెద్దవాళ్ళ ఉత్సాహం చూడండి. ఎనభై అనచ ఇప్పటి వరకు మనం ఉదయం నుంచి జరిగిన కార్యక్రమాల గురించి సార్ లేరు కాబట్టి.
మా యొక్క ఎక్స్ సర్వీస్ యొక్క సమస్యల పరిష్కారం సార్. మొట్టమొదటిగా హౌస్ సైట్, రెండవది ల్యాండ్ విషయం, మూడవది హౌస్ సైట్స్. ఇది దీని గురించి మేము స- సమావేశం ఏర్పాటు చేసుకున్నాం సార్. కనుక మీరందరూ ఇక్కడ దయవుంచి అన్ని మీ యొక్క సమస్యలు చెప్పవలసిందిగా కోరుతున్నాం సార్.
సమావేశంలో వారు ఏవైతే ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలని సకాలంలో పొందేలాగా వాళ్ళు వాళ్ళు వినియోగించుకోవడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి మన జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున కానీ, మా సంక్షేమ శాఖ నుంచి కానీ అందబోయే ఏదైనా సంక్షేమ కార్యక్రమాల్ని, అలాగే వాళ్ళు డిశ్చార్జ్ అయ్యి వచ్చినప్పుడు అక్కడ ఉండే రికార్డ్స్కి సకాలంలో పంపించి వాళ్ళకి వచ్చే ఏదైనా సమస్యలని మేము పరిష్కరించే విధంగా కృషి చేయడం జరుగుతుంది. ఇంకా వాళ్ళు చెప్పే ఏదైనా సమస్యలు ఉంటే వాటిని దరఖాస్తు రూపంలో తీసుకొని ఇక్కడ మాకు స్పర్శ సెల్ ఒకటి ఉంది. స్పర్శ సెల్లో చేసేటి స్పర్శ దాంట్లో కానీ లీగల్ సెల్ అథారిటీ ద్వారా కానీ వాటిని పరిష్కరించడానికి కృషి చేస్తాం.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో Christmas, New Year, Sankranti festive wonders. అంబరాన్నంటే వేడుకలు, మైమరిపించే ఆఫర్లు. ఒక్క కూపన్ మూడు డ్రాలు. వెయ్యి రూపాయల వస్త్రాలు లేదా ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు గిఫ్ట్స్, వీక్లీ డ్రాలో Hero pleasure bike, new year డ్రాలో ఒక కపుల్ కి మలేషియా ట్రిప్, సంక్రాంతి బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty nine percent off. One plus one, one plus two combo offers. ఏదైనా ఒకటి కొనండి, అదే విలువ గల రెండవది ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై వన్ గ్రామ్ వడ్డాణం ఉచితంగా పొందండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు dress materials. Men's branded readymades పై Buy one get twenty percent, buy two get one, buy two get two offer. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.